ఉప్మా రవ్వతోనే ఇన్స్టెంట్ వడలు. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఉప్మా రవ్వతోనే టేస్టీగా వడలు అయితే ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా నేను చేసినట్టయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మనము వడలు వేయాలంటే ఒక పెద్ద ప్రాసెస్, మినప్పప్పు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి కదండి. అలా కాకుండా అప్పటికప్పుడు ఏదైనా టిఫిన్ చేయాలంటే ఇలా అయితే చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనము ఉప్మాతోని వడలు చేసినామని అస్సలు ఎవరికి అర్థం కాదు, అంత బాగుంటుంది. ఒక్కసారి వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు అయితే వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఈ చట్నీ కోసం ఇది పక్కకు పెట్టేసేద్దాం వేయించుకొని. ఇలా పల్లీలు తీసేసుకున్నాక నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్నాక ఒక 2 సన్న కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 తీసుకున్నానండి పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్సీ చేసేసుకొని మాడనివ్వకుండా వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ దాకా వాటర్ అయితే వేస్తున్నా. ఇలా వాటర్ వేసేసుకోవాలి. వేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇక్కడ కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు, బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మసలనివ్వాలండి. ఇది మసలేలోపు చట్నీ తయారు చేసుకుందాం రండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోనే పుట్నాల పప్పు కూడా వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ అలా పుట్నాల పప్పు, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చి. నేను ఇక్కడ అన్ని కొద్ది కొద్దిగానే వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోండి. ఇలా వేసి మిక్సీ పట్టేసేసుకుందాం. వాటర్ వేసుకొని మిక్సీ పట్టి ఒక బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా ఈ చట్నీ అయితే రెడీ అయిందండి. చట్నీ ఇలానే పోపు వేయకుండా తిన్నా సూపర్గా ఉంటుంది. ఇలా వాటర్ కొద్దిగా వేసుకొని మొత్తం మరీ పలచగా కాకుండా ఇలా చిక్కగా చేసుకొని ఇందులోకి పోపు వేసేస్తా. నేనైతే పోపు వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఇలా ఎండుమిరపకాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పసుపు వేసుకోవాలి చిటికెడు. వేసుకుంటే పోపు రెడీ అయిపోయింది. ఇందులో వేసి మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మనము వాటర్ మసలు పెడుతున్నాం కదా, చూద్దాం రండి. ఇక్కడ వాటర్ అయితే ఇలా మసులుతుంది కదా, ఇలా మసిలేటప్పుడు ఒక కప్పు దాకా రవ్వ వేసుకోవాలండి. ఇక్కడ నేను రవ్వ వేసేది వీడియో షూట్ అవుతుంది అనుకుంటున్నా, కానీ వీడియో అయితే రికార్డ్ కాలేదండి. రవ్వ వేసుకున్నాకనే రికార్డ్ అయింది, అక్కడ ఆన్ చేసిన. ఇలా రవ్వ అయితే వేసేసుకోవాలి. నేను ఒక కప్పు దాకా రవ్వ తీసుకున్నా. ఇలా మసలే నీళ్ళలో రవ్వ వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మరీ నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకుండా నేను 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నా కదా. ఇలా మొత్తం కలిపేసేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం చల్లగా అయినాక ఇట్లా ఉండలు లెక్క చేసుకోవాలి. ఉండలు లెక్క చేసేసుకొని మనం వడలు ఎలా చేస్తామో అలా ఇలా ఒత్తుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. ఇక్కడ మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. ఇలానే అన్ని వడలు లెక్క ఒత్తుకోవాలండి. ఇక్కడ మీకు కొద్దిగా వాటర్ కావాలంటే చేతికి వాటర్ తడి చేసుకొని మనం వడలు లెక్క చేసుకోవచ్చు. ఇలానే అన్నీ చేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని చిన్న చిన్న వడలు లెక్క చేసేసుకున్నాము. నెక్స్ట్ ఆయిల్ అనేది వేడిగా పెట్టుకోవాలి. నేను ఆయిల్ ఆల్రెడీ వేడిగా చేసేసినానండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడిగా అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వడలన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా ఒక పక్క కాలాక ఇంకో పక్కకి మలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచిగా వడలు అయితే కాలుతున్నాయి. ఇలా మంచి కలర్ మారాక తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే మనం హై ఫ్లేమ్లో పెడితే పైన కాలితే లోపల పచ్చి ఉంటాయండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. ఇలానే అన్ని వడలు అనేది వేసేసుకోవాలండి. చూస్తున్నారా, చూస్తుంటే మనం మినప్పప్పుతో చేసుకున్న వడలు లెక్కనే అయినాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అసలు ఇది రవ్వతో చేసినామని అనుకో రవ్వలు, అంత బాగుంటుంది. ఇక్కడ చట్నీ కూడా చాలా బాగా కుదిరిందండి, బాగుంది చట్నీ టేస్ట్ కూడా. అంటే ఇదే చట్నీ చేసుకోవాలని కాదు, టమాటా చట్నీ ఏదైనా మీరు చేసుకోండి వీలున్నది. ఓకే అండి, చూశారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.